ఎస్సీ వర్గీకరణ ఉద్యమాన్ని మందకృష్ణ మాదిగ నీరుగారుస్తున్నారని ఎస్సీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ డాక్టర్ పిడమర్తి రవి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫిబ్రవరి 2న ఉస్మానియా యూనివర్సిటీలోని జరిగే మాదిగ విద్యార్థి యువగర్జన సభ సపోర్టును అలాగే పోస్టర్ను ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పిడమర్తి రవి మాట్లాడుతూ ముఖ్యమంత్రి అసెంబ్లీ సాక్షిగా తెలంగాణలో వర్గీకరణ అమలు చేస్తామని ప్రకటించినప్పటికీ మందకృష్ణ నీరుగారుస్తున్నారని చెప్పి తెలిపారు. కాంగ్రెస్ పార్టీని ఎస్సీ వర్గీకరణ చేయటం మందకృష్ణ మాదిగకు బీజేపీ నాయకులకు ఇష్టం లేదన్నారు. వర్గీకరణ చేయడానికి అనేక దశల్లో ప్రక్రియ మొదలుపెట్టిన ప్రభుత్వంపై లక్ష డప్పులు 1000 గొంతుకల కార్యక్రమం ఎందుకని ప్రశ్నించారు. వర్గీకరణ చేయని బీజేపీ పాలిత రాష్ట్రాల్లో మందకృష్ణ ఒక పత్రికా ప్రకటన చేయలేదన్నారు. ఫిబ్రవరి 2 ఓయూలో జరిగే మాదిగ విద్యార్థి యువగర్జన సభకు మాదిగ విద్యార్థులు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
మైదానంలో జరిగే విద్యార్థి యువగర్జన ప్రజా సంఘాల సభను అందరూ విద్యార్థులు, మేధావులు, మాదిగలు, మాదిగ అభిమానులు అందరూ పాల్గొని ఆ సభను విజయవంతం చేయాలని కోరుతున్నాము. అలానే తెలుసు మనకు, అంటే జిల్లా వారీగా కావాల్సింది వర్గీకరణ కావాల్సింది 12% రిజర్వేషన్ అయితేనే మాకు మాదిగలకు న్యాయం జరుగుతుంది. అదే మాదిరిగా జిల్లా యూనిట్లు తెలుసు మనకు, మహబూబ్నగర్ జిల్లాలో 80-90% ఉన్నారు, ఇంకా వరంగల్ జిల్లాలో 80% ఉన్నారు. జిల్లా యూనిట్లు తీసుకొని వర్గీకరణ చేయాలి, దానికే మేము మద్దతు చేస్తూ ఉన్నాము. అంతే తప్ప బీజేపీ గవర్నమెంట్ మాదిగలను మోసం చేస్తూ ఉంది, మోడీ మాదిగలను మోసం చేసిండు. మరి ఏదైతే బీసీలకు, మా మహిళలకు, మరి ఈబీసీలకు చేసిన 10% రిజర్వేషన్ ఎట్లా చేసి పార్లమెంట్లో చట్టం చేసిండు, వర్గీకరణ విషయంలో కూడా మరి పార్లమెంట్లో చట్టం చేస్తే మరి ఈరోజు మాలమాదిగల పంచాయతీ లేదు. అంటే ఈ మాలమాదిగల పంచాయతీ కూడా మరి బీజేపీ కారణమవుతూ ఉంది. మరి ఆల్రెడీ ఇంతమంది తెలుసు, మరి ఏదైతే వివేక్ పెట్టిన సభ మైదానంలో కూడా అది కావాలని మాలను రెచ్చగొట్టి వర్గీకరణ కాకుండా అడ్డుకునే పరిస్థితులు ఏర్పడుతూ ఉంది. కాబట్టి మరి మోడీ కూడా బీజేపీ ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాము, మీరు ఇక్కడ ఈ తెలంగాణలో పంచాయతీ పెట్టకుండా మీరు పార్లమెంట్లో చట్టం చేస్తే మేము ఇన్ని రోజుల నుంచి మరి ఎంఆర్పిఎస్ కానీ ప్రతి ఒక్క మాదిగ సంఘాలు, మాదిగ జేఏసీ కానీ మాకు పార్లమెంట్లో చట్టబద్ధ కల్పించాలి, ఎస్సీ రిజర్వేషన్, ఏబీసీ రిజర్వేషన్ కానీ మా యొక్క ప్రధాన డిమాండు. ఆ డిమాండ్ లేకుండా సుప్రీంకోర్టు ఏదైతే తీర్పిచ్చిందో మరి దాన్ని పట్టుకొని మేము వర్గీకరణ చేసినామని వాళ్ళు సంబరాలు చేసుకో ఉంటున్నారు. అది పూర్తిగా మేము ఖండిస్తూ ఉన్నాము. మరి బీజేపీకి నిజమైన చిత్తశుద్ధి ఉంటే, మోడీకి చిత్తశుద్ధి ఉంటే, మరి కృష్ణారెడ్డికి చిత్తశుద్ధి ఉంటే మరి పార్లమెంట్లో వెంటనే మరి బిల్లు ప్రవేశపెట్టి మరి ఎస్సీ వర్గీకరణకు, ఏబీసీ వర్గీకరణకు చట్టబద్ధ కల్పించమని డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి ఫిబ్రవరి 2 తారీఖు ఏదైతే మరి పిడమర్తి రవణ నాయకత్వంలో జరిగే విద్యార్థి యువగర్జనకు అత్యధిక సంఖ్యలో పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని కూడా కోరుతూ ఉన్నాం.
పద్మశ్రీలో అతిపెద్ద కులమైన మాదిగలకు 12% రిజర్వేషన్ రావాలని, జిల్లాల వారీగా వర్గీకరణ చేయాలని ఫిబ్రవరి 2వ తారీఖున ఓయూలో జరిగే మాదిగ విద్యార్థి యువగర్జనను జయప్రదం చేయాలని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకు, యువకులకు, ప్రజా సంఘాలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. రెండో వైపున మందకృష్ణ మాదిగ 7% డిమాండ్తో ట్రాఫిక్లో ఉద్యమం చేస్తూ ఉన్నాడు. ఎక్కడ? నెక్లెస్ రోడ్లో. మందకృష్ణ మాదిగకు దమ్ముంటే, ధైర్యం ఉంటే వివేక్ పెట్టినట్టుగా మరి మాదిగ సింహ గర్జనని, లేకపోతే ఆ లక్ష డప్పులు వేల గొంతులు కార్యక్రమాన్ని గ్రౌండ్లో పెట్టి మాదిగల సత్తా చూపించాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ట్రాఫిక్లో ఉద్యమం పెట్టి అది మాదిగల జనాభాగా చిత్రీకరిస్తే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ పోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రెండవ ముఖ్య విషయం ఏంటంటే, ఈ ఉద్యమాన్ని, మాల మాదిగ ఉద్యమాన్ని వర్గీకరణ కావాలంటున్నటువంటి మాదిగలని, వద్దంటున్నటువంటి మాలలకు నాయకత్వం వస్తున్న కృష్ణమాదిగ, వివేకులు ఇద్దరు ఈ ఉద్యమాన్ని నాగా కూకీల ఉద్యమంగా మార్చి ఈ రెండు మాల మాదిగల కులాలు కొట్టుకుంటే వాటి ద్వారా లబ్ధి పొందాలని ఇద్దరు వ్యక్తులు చూస్తూ ఉన్నారు. నిజానికి కృష్ణమాదిగ సీఎం రేవంత్ రెడ్డితో ఉండి వర్గీకరణ సాధించుకోవాల్సి ఉండే. సుప్రీంకోర్టు తీర్పు ద్వారా వచ్చినటువంటి తీర్పుని బీజేపీకి ఆపాదిస్తూ ఉన్నాడు. ఆయనకు వచ్చినటువంటి పద్మశ్రీ అవార్డు, కమలం పార్టీ ఇచ్చినటువంటి అవార్డు, అది కమలం అవార్డు. మాదిగ జాతి ప్రయోజనాలు ముఖ్యం అనుకుంటే ఇంతవరకు ఏ నాయకుడు కూడా ప్రభుత్వంతో కొట్లాడి ప్రభుత్వం వ్యతిరేకంగా నిలబడే నాయకుడు ఉంటాడు, కానీ ప్రభుత్వం దగ్గర అవార్డు తీసుకునే నాయకుడు ఉన్నాడు, దాన్ని తిరస్కరించాలి. అట్లనే వీళ్ళిద్దరు కుట్ర చేసి దీన్ని నాగా కూకి ఉద్యమంగా మార్చి రాష్ట్రంలో శాంతి భద్రత సమస్యను సృష్టించి వర్గీకరణను ఇప్పుడు చేయకుండా కుట్ర చేస్తూ ఉన్నారు ఇద్దరు వ్యక్తులు, ఇద్దరు నాయకులు. వాళ్ళకి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు ఎన్ని కొట్లాటలు చేసినా మాల మాదిగలు శాంతియుతంగా ఉంటారు. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా వర్గీకరణ జరుగుద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. వర్గీకరణ జరగొద్దని వివేక్ ఉంది, వర్గీకరణ ఇప్పుడు జరగొద్దని కృష్ణమాదిగ ఉంది. ఎందుకంటే వచ్చే ఎన్నికల్లో మొత్తం మాదిగ జాతిని బీజేపీకి ఓట్లు వేయించి కిషన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసి బీజేపీని అధికారంలో తెచ్చి కృష్ణమాదిగ వర్గీకరణ అప్పుడు తెచ్చుకోవాలన్న తప్ప ఇప్పటికిప్పటికే వర్గీకరణ రావాలని లేదు. అందుకోసమనే ముఖ్యమంత్రి గారు చేస్తానన్నా కానీ ఇవాళ రాష్ట్ర కేంద్రంలో వర్గీకరణ రావాలని చెప్పేసి ఇవాళ లక్ష డప్పుల కార్యక్రమాన్ని తీసుకున్నాడు. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఆ రోజు జరగరాని జరిగితే దానికి కృష్ణమాదిగే బాధ్యత వహించాలి. ఆ వచ్చే లక్ష డప్పులు 1000 గొంతులల్లా మొత్తం ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఖచ్చితంగా సెక్రటరియట్ ముట్టడిస్తారు. కాబట్టి ఆ ట్యాంక్ బండ్లో జనాలు పడి ఏదన్నా అయితే దానికి ఆ పిలిపించిన వాళ్ళే బాధ్యత వహించాల్సి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ ఇద్దరు నాయకుల స్వార్థపరంతో ఇవాళ మాలమాదిగల మధ్య వైషమ్యాలు పెరిగినాయని ఏనాడు మాదిగ జాతిని మాట్లాడినటువంటి మాలలు ఇవాళ కృష్ణ మాదిగ చేపట్టి మాదిగల మీద మాట్లాడతాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీరు ఎంత నాగా కూకిల ఉద్యమం లాగా చేసి కొట్లాట పెట్టినా మాదిగలు శాంతియుతంగా ఉంటారని సందర్భంగా తెలియజేస్తూ ఫిబ్రవరి 2వ తారీఖున జరిగే మాదిగ విద్యార్థి యువ గర్జన ఓయి ఆర్ట్స్ కాలేజ్ జరిగే మీటింగ్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా మరి లక్ష డప్పులు 1000 గొంతులకు వచ్చేటువంటి కళాకారులు ఇవాళ కృష్ణ మాదిగకు చేతగాక డప్పులు కొట్టే వాళ్లకు, పాటలు పాడే వాళ్ళకు అప్పచెప్పి సింహగర్జన చేయకుండా ఇవాళ ఆయన ఎంఆర్పిఎస్ని తప్పించి వేరే వాళ్లకు అవకాశం ఇచ్చిండ్రు. వాళ్ళు ఇవాళ పాటలు పాడి మాల జాతిని రెచ్చగొడతా ఉన్నారు. ఇటువంటి వైఖరికి సరి అని చెప్తా ఉన్నా. విమలక్క, పృథ్వీరాజ్కి ఒకటే విజ్ఞప్తి, ఇవాళ మీరు మాదిగ జాతికి మద్దతు తెలపాల్సిన సందర్భం ఏమీ లేదు. మీరు మాలలను పోయి కన్విన్స్ చేయాలి, మాదిగ జాతిని మాల జాతిని ఒప్పియాల్సిందిగా బీసీ సోదరులకు, మేధావులకు, ప్రొఫెసర్లందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.